ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము మన ఎమ్మిగనూరులో చాలామంది జర్నలిస్టులు స్వచ్ఛందంగా రావడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం కోసం మేము ఇలా చేయడం జరిగింది. ఎందుకంటే జర్నలిస్ట్ సమస్యలు చెప్పే రోజు కాదు, ఈరోజు మనకు స్వాతంత్రం కల్పించిన మహనీయుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే దాదాపు 200 సంవత్సరాలు పైచిలుకు బ్రిటిష్ పాలన నుంచి మన స్వాతంత్ర సమరయోధులు పోరాడి కష్టపడి మన స్వాతంత్రాన్ని సిద్ధించడం జరిగింది. ఈ స్వాతంత్రాన్ని మనము కాపాడుకునేటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాలపైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క అంటే ప్రెస్ అనేటువంటిది గవర్నమెంట్కు ప్రజలకు మధ్య అనుసంధానంగా చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి పారదర్శకంగా చెప్పేటటువంటి మొట్టమొదటి వ్యవస్థ ఏదైతే ఉందంటే అది ఒక ప్రెస్ అకాడమీ. ప్రెస్ మాత్రమే చేయగలరు, వేరే వాళ్ళు ఎవరు చేయలేరు. అలాంటి పనిని మీరు చాలా దిగ్విజయంగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే ప్రజల్లో ఇంకా సంక్షేమ ఫలాలు ఎన్నో ఇస్తున్నాం, ఆ ఇచ్చేటువంటి కానీ ప్రజలకు ఎక్కడ అందనేవి కానీ అలాంటివన్నీ కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ చేరేటట్టు చేసేటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాల పైన ఉందని చెప్పేసి మరీ ఎక్కువగా మీ పైన అంటే ప్రెస్ అకాడమీ పైన ఎక్కువ ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి మనకి ఏదైతే స్వాతంత్రం సిద్ధించి దాదాపు 78 సంవత్సరాలు పై 78 సంవత్సరాలు అవుతుంది. ఈ 78 సంవత్సరాల్లో మనం చేసినటువంటి ఘనత ఏమైతే ఉందో అవన్నీ మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.